కేరళలో నర్సు అనిలియా హెగనస్ కేసు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆమె తండ్రి ఏకంగా నెలకు పది లక్షలు వచ్చే ఉద్యోగాన్ని కూతురుకు న్యాయం జరగాలని వదిలేశారు. అనిలియా తండ్రి హెగనస్ జడ్డా నుంచి భార్యతో సహా కేరళ వచ్చేశారు. ఇప్పుడు తన కూతురుకు న్యాయం చేయాలని పోలీసుల చుట్టూ తిరుగుతున్నారు. కోర్టులో కేసు వేసి నా బిడ్డకు న్యాయం చేయాలని ప్రతిరోజు వేదన పడుతున్నారాయన. నా కూతురు నాకు మంచి స్నేహితుడు. పుట్టిన దగ్గర నుంచి నా బిడ్డతో మాట్లాడని రోజు లేదు. ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నా నా బిడ్డ మాట వింటేనే నాకు నిద్ర పట్టేది. నా కూతురు కూడా నాకు మా నాన్న ఉన్నాడని ధైర్యంగా ఉండేది. ఇప్పుడు నాకు నా బిడ్డ లేదని కన్నీరు మున్నీరవుతున్నారాయన. పోలీసులకు ఆమె డైరీలో రాసుకున్న మాటలు కన్నీరు పెట్టించాయి. కానీ శిక్ష వేసేందుకు అది చాలదంటూనే అనిలియాకు న్యాయం చేసేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు పోలీసులు. ఓ మంచి యువతి జీవితం ఎలా మొదలై ఎలా ముగిసిందో మీరు ఈ హృదయ విదారక స్టోరీలో చూడండి. హెగనెస్ లీలమ్మ దంపతులకు ఒక కూతురు, ఒక కొడుకు. పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని హెగనెస్ జీవితాంతం కష్టపడ్డారు. పిల్లల కోసం ఆయన సౌదీ అరేబియాలో దశాబ్దం పాటు కష్టపడి ఒక కంపెనీలో ఉన్నత స్థానానికి చేరారు. అంతేకాదు, తన వారిని కూడా అక్కడకు తీసుకెళ్లి మంచి జీవితాలను కల్పించారు హెగనెస్. మనం మంచి చేస్తే మనకు కూడా మంచే జరుగుతుందని నమ్మే మృదు స్వభావి హెగనెస్. కూతురు అనిలియా అంటే ప్రాణం. ఆమె కూడా అన్ని తండ్రితోనే పంచుకునేది. కొడుకు అభిషేక్ కూడా అక్క అంటే ప్రాణంలా ఉండేవాడు. అందమైన కుటుంబం, ధనవంతులు, ఆర్థిక కష్టాలు లేవు. అనిలియా తనకు ఇష్టమైన నర్సింగ్ కోర్సు పూర్తి చేసింది. జడ్డాలోని ఒక కార్పొరేట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేసింది. తెలివైన అమ్మాయి. కానీ ఆమెకు ఎంఎస్సి నర్సింగ్ చేసిన తర్వాత టీచింగ్ ఫీల్డ్లో స్థిరపడాలనేది ఆమె కోరిక. ఇక తండ్రిని చూసి మురిసిపోయేది. ఏ చిన్న సమస్య వచ్చినా సరే చెప్పుకుంటే చాలు రెక్కలు కట్టుకుని బిడ్డ ముందు వాలిపోయేవాడు. మీలాంటి వ్యక్తే నాకు జీవితంలో కావాలి నాన్న. మీరు పలానా వ్యక్తి మంచివాడని చెప్పండి, చేసేసుకుంటాను. మీరు మాకు భద్రమైన జీవితాన్ని ఇచ్చారు. నేను కూడా నా పిల్లలకు ఇలాంటి లైఫ్నే ఇస్తానని చెప్పుకునేది. మీరు చూపించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటానని తండ్రికి చెప్పుకునేది. ఇద్దరూ స్నేహితుల్లా ఉండేవారు. కొడుకు అభిషేక్ సైతం చాలా సెన్సిటివ్, సున్నిత మనస్కుడు. చదువులో అక్కనే తనకి ఇన్స్పిరేషన్. డాక్టర్ అవ్వాల్సిన అక్క కాస్త కష్టపడి ఉంటే బాగుండేదని అనేవాడు. ఇలా లైఫ్ జోష్లో సాగిపోతుంది. రెండు వేల పదిహేనులో అనిలియాకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. తెలిసిన వారి ద్వారా త్రిశూర్లో జస్టిన్ అనే కుర్రాడి గురించి చెప్పారు. అతని ప్రొఫైల్ మ్యాట్రిమోనియల్ సైట్లో ఉంది. ఫోటో బాగుంది, దుబాయ్లో పనిచేస్తున్నట్టు ఉంది. దీంతో తమకు దగ్గరగా కూతురు ఉంటుందని భావించాడు హెగెనెస్. ఇతర బంధువుల సాయంతో మాట్లాడి జస్టిన్తో పెళ్లి ఫిక్స్ చేశారు. జస్టిన్ అలీనియాలు మాట్లాడుకుని ఒకరికొకరు నచ్చారు. జస్టిన్ కూడా చాలా మర్యాదగా అనిలియాతో ఉండేవాడు. తనకు మంచి భర్త దొరికాడు. నాకు ఏ సమస్య వచ్చినా ఇక నాన్న స్థానంలో భర్త ఉన్నాడని ఫీల్ అయిపోయింది పాపం. నాన్న దగ్గర ప్రేమ భక్తి ఉంటుంది, భర్త దగ్గర మరింత చనువు ఉంటుందని భావించింది. కానీ నాన్నను ఏ భర్త మాత్రమే కాదు, చివరకు దేవుడు కూడా రీప్లేస్ చేయలేడని అనిలియాకు అర్థమైంది.
డిసెంబర్ పదహారు రెండు వేల పదహారున జస్టిన్ అనిలియాకు పెళ్లైంది. ఆ రోజే ఆమెకు సంతోషకరమైన రోజు. హనీమూన్లోనే జస్టిన్ ప్రవర్తన చాలా విచిత్రంగా ఆమెకు తోచింది. అత్త భర్త ఇద్దరూ మాటలతో అనిలియా మనసును విరిచేశారు. భర్త గౌరవం ఇవ్వడం లేదు, పైగా ఆమె చదువును వెక్కిరించేవారు. నర్స్ అంటే చదువులేని వ్యక్తి అని అవమానించారు. ఆమె సర్టిఫికెట్లు నకిలీవన్నారు. ఇంట్లో తనకు ఎదురైన సమస్యలను మొదట తన తమ్ముడికి చెప్పుకుంది. తన వయసు వాడు అర్థం చేసుకుంటాడని అభిషేక్ ఫోన్ చేసింది. తన బాధ చెప్పుకొని ఏడ్చింది. అప్పటికి ఆమె భర్తతో దుబాయ్లో ఉంది. చదువు కోసం కొచ్చిలో ఉన్నాడు అభిషేక్. అక్క మాటల్లో బాధ వినగానే వెంటనే నెక్స్ట్ ఫ్లైట్కి వచ్చేయి, వాడు కాతే ఇంకొకడు, నీకు నేనున్నానక్క, టికెట్ బుక్ చేస్తాను, ఏ గొట్టంగాడితో మాటలు పడాల్సిన అవసరమే లేదు, మెడలో కట్టిన తాళి కుక్క గొలుసు కాదు, అత్త మొగుడు హింసిస్తే పడి ఉండడానికని నేను రానా అని ధైర్యం చెప్పాడు. ఆమె తమ్ముడు తొందరపడుతున్నాడని అనిలియా అనుకున్నా నా కోసం ప్రాణమిస్తాడని అభిషేక్ మాటలను చూసి మురిసిపోయింది. తండ్రికి చాలా రోజుల తర్వాత తన బాధ చెప్పుకుంది. ఏం మాట్లాడాలో కూడా హైగనెస్కు అర్థం కాలేదు. ఎందుకంటే ఆమెకు గొప్ప జీవితాన్ని ఇద్దామనుకున్నాడు. నా కూతురి జీవితాన్ని నేనే నాశనం చేశానని భయపడ్డాడు తండ్రి. ఇంతలో పోలీసులు అరెస్టు చేస్తారనే భయంతో భార్యతో సహా త్రిశూర్ పారిపోయి వచ్చాడు జస్టిన్. అప్పుడే ఆమెకు ఒక విషయం తెలిసింది. దుబాయ్లో జస్టిన్ చేసింది చిన్న ఉద్యోగం, కేవలం పెళ్లి కోసం డబ్బుల కోసం డ్రామాలాడాడని మదనపడింది. ఇంతలో రెండు వేల పద్దెనిమిదిలో అనిలియాకు ఓ కొడుకు పుట్టాడు. మొదట తండ్రిని బాధ పెట్టలేక కష్టాలను అనుభవించింది అనిలియా. అత్తింటి టార్చర్ను మనసులోనే పెట్టుకుంది. ఇప్పుడు బిడ్డకు తండ్రి ఉండాలని మరోసారి జీవితాన్ని త్యాగం చేసేసింది. తండ్రి జడ్డాలోనే ఉండి కూతురితో రోజు మాట్లాడేవాడు. అయితే త్రిశూర్ రాగానే బెంగళూరులోని ఒక పేరున్న నర్సింగ్ కాలేజీలో ఎంఎస్సీ అడ్మిషన్ వేసింది అనిలియా. అక్కడే ఉండి చదువుతోంది. కొడుకు పుట్టిన చిన్నారిని తండ్రి దగ్గరే ఉంచి బెంగళూరులో చదువుకునేది. సెలవు దొరికితే వెంటనే రాత్రి రైలెక్కి తెల్లారి ఇంట్లో కొడుకు ముందు వాలిపోయేది. బెంగళూరులో ఎంఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్లో మంచి మార్కులు వచ్చాయి. మరికొన్ని నెలలు కష్టపడితే డిగ్రీ చేతికొచ్చేస్తుంది. తన భవిష్యత్తుకు డోకా ఉండదనుకుంది అనిలియా. అయితే మెల్లిగా కొడుకును కూడా దూరం చేసే ప్రయత్నం చేశాడు ఆమె భర్త జస్టిన్. ఆమె బెంగళూరులో ఉండగా కనీసం చిన్నారిని వీడియో కాల్లో కూడా చూపించమన్నా అత్త ఏదో ఒక కారణం చెప్పేది. భర్త ఏ పని పాట లేకుండా ఇంట్లోనే ఉన్నా బిజీ అని చెప్పేవాడు. అతను శాడిస్ట్ అని ఆమెకు తెలుసు. అయితే తనకు సిక్స్త్ సెన్స్ ఏం చెప్పిందో ఏమో, ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిదిన జడ్డాలో ఉన్న తండ్రి హెగనెస్కు కాల్ చేసింది అనిలియా. తండ్రితో తన బాధ చెప్పుకొని ఏడ్చింది. నాకు నా కొడుకును చూడాలని ఉంది నాన్న, వాళ్ళు చూపించడం లేదని బోరుమంది. దానికోసం నువ్వెందుకు ఏడుస్తావు? నువ్వు వెంటనే త్రిశూరు వెళ్ళు, మళ్ళీ కాలేజ్ నాటికి వచ్చేయి, నేను ఈ పది రోజుల్లో వచ్చేస్తాను, నీ సమస్యలన్నీ తీరుస్తాను, నా వల్ల కాకుంటే నాతో తీసుకొచ్చుకుంటాను, నీకు నేనున్నానమ్మా, ఏడవద్దని తాను ఎక్కడో జడ్డాలో ఉండి ఏడుస్తూ కూతురుకు ధైర్యం చెప్పాడు తండ్రి.
తమ్ముడిని నీ దగ్గరకు పంపుతాను అని తండ్రి చెబితే వద్దని వారించింది. నా బాధ చూసి వాడు తట్టుకోలేడు, వాడి ముందు నన్నేమైనా అంటే ఊరుకోడు, ఇంటిల్ల పాది మీద పడి కొట్టినా కొడతాడు, బావా అని కూడా చూడడు, సమస్య పెద్దదవుతుంది నానా అని చెప్పింది. సరే నువ్వు వెళ్ళు, నేను వస్తానని చెప్పాడు తండ్రి. వెంటనే బెంగళూరు నుంచి కొడుకు కోసం త్రిస్సూరు వెళ్ళి ఒకరోజు కొడుకుతో గడిపింది. ఆగస్టు ఇరవై ఐదున మధ్యాహ్నం మూడున్నరకు తండ్రికి మెసేజ్ చేసింది. తాను త్రిస్సూరు నుంచి రాత్రి ఏడింటికి వెళతాను, ఎనిమిదింటికి బెంగళూరు ట్రైన్ ఉంది, అక్కడకు చేరుకున్నాక కాల్ చేస్తాను డాడీ అని మెసేజ్ పెట్టింది. ఓకే అన్నాడు తండ్రి. ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిదిన త్రిస్సూరు రైల్వే స్టేషన్కు తీసుకెళ్లాడు జస్టిన్. అనిలియాను ట్రైన్ ఎక్కించి అది కదలగానే ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత గంటకే ఫోన్ చేస్తే అనిలియా ఫోన్ కలవలేదు. దీంతో జస్టిన్ చాలాసేపు ప్రయత్నించినా అనిలియా అందుబాటులోకి రాలేదు. దీంతో ఆమె తండ్రికి ఫోన్ చేసి అనిలియా మిస్ అయింది, ఫోన్లోకి అందుబాటులోకి రావడం లేదని చెప్పాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కట్ చేస్తే మూడు రోజుల తర్వాత అవుల పట్టణంలోని ఎర్నాకుళం జిల్లా పెరియార్ నదిలో శవమై తేలింది అనిలియా. వడికెక్రా పోలీస్ స్టేషన్ ఎస్ఐ గుర్తు తెలియని మహిళ ఆత్మహత్య చేసుకుందని ప్రకటించారు. తీరా విచారణ చేస్తే అనిలియా అని తేలింది. రైలెక్కిన కూతురు చనిపోయిందని తెలియగానే జడ్డా నుంచి తల్లి తండ్రి ఆగా మేఘాల మీద ఏడుస్తూ చేరుకున్నారు. కనీసం భార్య మొహం కూడా చూడ్డానికి రాలేదు జస్టిన్. కొడుకుకు తల్లిని చూపించమని తండ్రి ఫోన్ చేసినా జస్టిన్ పట్టించుకోలేదు. కడసారి చూపులకు కూడా జస్టిన్ కుటుంబ సభ్యులెవరూ రాలేదు. దీంతో తానే కూతురు మరణాన్ని తట్టుకోలేక కొచ్చి తీసుకెళ్లి అంత్యక్రియలు జరిపాడు తండ్రి. కొచ్చి నుంచి త్రిస్సూరు వచ్చి తన కూతురు చావుకు అల్లుడు కుటుంబ సభ్యులే కారణమని హెగెనెస్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కానీ అధికారులు మొదట జస్టిన్ను అనుమానితుడిగా చేర్చలేదు. ఆమె ఆత్మహత్య చేసుకుందని చివరిసారిగా రైల్వే స్టేషన్లో భర్తే ఆమెను రైలెక్కించాడని చెప్పారు. నా కూతురుకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరమే లేదు, భర్త లేకపోయినా నేనున్నాను, నాకు కూతురు మాత్రమే కాదు స్నేహితుడు, మా మధ్య అంత చనువుంది, ఖచ్చితంగా ఏదో చేసి చంపారు, మీరు విచారణ చేయండి, నిజంగానే జస్టిన్ పాత్ర లేకుంటే చివరి చూపుకు ఎందుకు రాలేదు, చిన్నారికి తల్లిని ఎందుకు చూపించలేదని వాదించారు. పోలీసులతో హైగనెస్ పోరాడాడు. జస్టిన్ అతని తల్లిదండ్రులు పెట్టిన టార్చర్కు ఆధారాలుగా మెసేజ్లను చూపించాడు. దీంతో జస్టిన్ను అతని కుటుంబ సభ్యులను విచారించారు పోలీసులు. కానీ ఫలితం లేకుండా పోయింది. సాక్ష్యం లేకుండా వీరిపై ఎలా కేసు పెట్టాలనేది వారికి అర్థం కాలేదు. గృహహింస జరిగినట్లు తెలిసిన పోలీసులు ఆ దిశగా పెద్దగా జస్టిన్ను కోర్టు మెట్లు ఎక్కించలేదు. ఇంతలో కొచ్చిలోని అనిలియా గదిలో కబ్బోర్డ్ కీ దొరికింది. దానిని తెరిచి చూడగా బట్టల మధ్య ఓ చిన్న డైరీ ఉంది. దాంట్లో తన నరక యాతన గురించి పద్దెనిమిది పేజీలలో రాసుకొచ్చింది. అది చదివి తల్లిదండ్రులు అభిషేక్ కన్నీరు మున్నీరయ్యారు. తన అక్క మరణానికి పరోక్షంగా నాన్నే కారణమని కోపడ్డాడు. తాను చెప్పినా వినలేదు. మనం అక్కను తీసుకొచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసి ఉండాల్సిందన్నాడు. కానీ ఆడపిల్ల జీవితం అలా ఉండదని చెప్పాడు. మొదట కష్టాలు పడ్డా ఆ తర్వాత వాళ్లే సర్దుకుంటారు. మన దేశంలో నూటికి యాభై శాతం మొదట జంటలు ఇలానే జీవితాన్ని మొదలు పెడతాయని చెప్పాడు తండ్రి. కానీ ఈ రోజుల్లో అలా కాదన్నాడు.
పోలీసులకు అనిలియా రాసిన డైరీని చూపించాడు తండ్రి. ఆ డైరీలో ప్రతి అక్షరం అనిలియా కన్నీటితో రాసినట్లుగా ఉంది. తన కన్నీటి జీవితాన్ని పద్దెనిమిది పేజీల్లో ఇలా రాసుకుంది అనిలియా. నాకు పెళ్లికి ముందే ఎంతో సంతోషంగా ఉంది. కారణం నాన్న, అమ్మ, తమ్ముడు. నా అంత అదృష్టవంతురాలు లేదనుకున్నాను. మొదట జస్టిన్ను చూసినప్పుడు కూడా అలాగే అనిపించింది. చాలా బాగా మాట్లాడాడు, కేరింగ్గా ఉండేవాడు. కానీ నా పెళ్లి రోజే నా జీవితంలో చివరి సంతోషమైన రోజు. ఆ ఫోటోలే నా తీపి జ్ఞాపకాలు. ఇక పెళ్లి తర్వాత దుబాయ్ వెళ్ళిన మొదటి రోజే అత్త మాటల స్వరం పెరిగింది. గౌరవం లేకుండా నోటికొచ్చినట్లు పనులు చెప్పి బెదిరించింది. భర్తకు చెబితే అమ్మ చెప్పింది చేయమన్నాడు. నేను సర్దుకున్నాను. ఇక జస్టిన్కు అసలు ఉద్యోగమే లేదు. కొన్నాళ్లకే తల్లి ఇండియా వచ్చింది. ఇక తన ఇంట్లో తనకు హాయిగా ఉంటుందనుకున్నాను. కానీ మరికొద్ది రోజులకు జస్టిన్ ఏవో తప్పుడు పనులు చేస్తే కంపెనీ నుంచి తీసేశారు. కానీ తాను అడిగితే తిట్టాడు. ఇక తానైనా ఉద్యోగం చేస్తానని అనుకున్నాను. అతను తనకు తెలిసిన వారి ద్వారా దుబాయ్లోని ఓ హాస్పిటల్కు తనకు తెలియకుండానే ప్రయత్నించాడు. కానీ ఈ సర్టిఫికెట్లతో నీ భార్యకు ఉద్యోగం రాదని చెప్పారు. వెంటనే తన తల్లికి ఫోన్ చేసి అనిలియా సర్టిఫికెట్లన్నీ నకిలీవని చెప్పాడు. ఆమె నాకు ఫోన్ చేసి నన్ను మా అమ్మా నాన్నను నోటికొచ్చినట్టు తిట్టింది. నా మాట కూడా వినలేదు. దుబాయ్లో నర్సుగా పనిచేయాలంటే ఓ పరీక్ష రాయాలి. దాంట్లో పాస్ అయితేనే ఆ సర్టిఫికేట్ ఆధారంగా ఇస్తారు. ఆ మాట నేను చెప్పినా వినలేదు. అతను కామర్స్ గ్రాడ్యుయేట్. నాకు ఆ ఎగ్జామ్ పెద్ద కష్టం కాదు, ఒక్క రోజులో పాస్ అవుతానని చెప్పినా పట్టించుకోలేదు. నీది దొంగ చదువు అన్నాడు. కొద్ది రోజులకే మనం వెంటనే వెళ్ళిపోవాలి, పోలీసులు వస్తే జైల్లో వేస్తారని త్రిశూర్ తీసుకొచ్చాడు. ఇంటికొచ్చాక ప్రతిరోజు ప్రతి విషయానికి తిట్టేవారు. ఇంకా కట్నం కావాలి, మీ నాన్న డబ్బేం చేసుకుంటాడని హింసించారు. కూర నచ్చకపోయినా, సమయానికి భోజనం పూర్తి కాకపోయినా సరే చేత్కారాలుండేవి. భర్తకు ఉద్యోగం లేకపోవడంతో తాను ఎంఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి టీచింగ్ చేస్తానని బెంగళూరులోని కాలేజీలో చేరాను. అలా అయినా మనశ్శాంతి ఉంటుందనుకున్నాను. కానీ జస్టిన్ శాడిస్ట్, అనుమానించేవాడు. కాస్త అందంగా తయారైతే ఎవరి కోసమని వెటకారమాడేవాడు. ఒకరోజు తాను తీవ్రంగా తిడితే చేయి చేసుకున్నాడు. మరోసారి తమ్ముడు అభిషేక్ ఇంటికి వచ్చినప్పుడు నా మెడ మీద గాయం చూశాడు. గోరు గుచ్చుకొని నల్లగా మారింది. జస్టిన్ ముందే ఏమైందక్కా అని అడిగాడు. నేనేమీ మాట్లాడలేదు. జస్టిన్ చాలా ధైర్యంగా చిన్న గొడవైంది, నేనే కొట్టానని తాపీగా చెప్పాడు. అభిషేక్ కోపంతో జస్టిన్ మీదకెళ్ళాడు. మరోసారి చేయి చేసుకుంటే మాత్రం ఊరుకోను, నీకు ఇష్టం లేకుంటే పంపించేసేయి, కొడితే మాత్రం ఊరుకోనని కొట్టడానికి మీదకెళ్ళాడు. మా మామయ్య వచ్చి గొడవను ఆపాడు. మరోసారి చెయ్యను, ఏదో కోపంలో చేశానని జస్టిన్ కూడా సమర్థించుకున్నాడు. కానీ అభిషేక్ వెళ్ళాక మీ తమ్ముడికి ఎంత ధైర్యమని నన్ను చెంప మీద కొట్టాడు. ఇలా ప్రతిరోజు నరకం చూశాను. ఇంతలో గర్భం దాల్చాను. అయినా నాకు సంతోషం లేదు. ప్రతి సమస్యను తండ్రికి చెప్పి బాధ పెట్టకూడదనుకున్నాను. తమ్ముడికి చెబితే వాడు వెంటనే వచ్చేస్తాడు. అమ్మకి చెబితే ఏడుస్తుందని నా కష్టం దాచుకున్నాను. కానీ కొడుకు పుట్టాక వాడి కోసం బ్రతకాలనుకున్నాను. అయితే ఎందుకో జస్టిన్ నన్ను తీవ్రంగా మానసిక వేదనకు గురి చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే నన్ను చంపేందుకు కూడా వెనకాడేలా కనిపించడం లేదు. అతని మాటలు, ప్రవర్తన నాకు భయం వేసింది. ఏదో ఒకరోజు నన్ను ఇంట్లోనే చంపుతారని నాకు అర్థమైంది. ఒకవేళ నాకు ఏదైనా జరిగితే దానికి కారణం జస్టిన్, అతని తల్లి కూడా. పోలీసులు కూడా దీనినే సాక్ష్యంగా తీసుకోవాలి. ఇది నేను చనిపోయాకే చూడాలని తాళం వేసి కీ కూడా ఎక్కడ పెట్టానో కూడా మా వాళ్లకు చెప్పలేదు. బహుశా నేను చనిపోతే కబ్బోర్డ్ను బద్దలు కొట్టి చూస్తారని అనుకుంటున్నాను. తమ్ముడు, నువ్వు సంతోషంగా ఉండాలిరా. నీకు భార్యగా వచ్చే అమ్మాయికి మంచి జీవితాన్నివ్వు. అమ్మా నాన్నను బాగా చూసుకోమంటూ కన్నీటి సంతకం చేసింది అనిలియా. అయితే జస్టిన్ నాలుగు నెలల తర్వాత కోర్టులో లొంగిపోయాడు. భార్య అనుమానాస్పదంగా చనిపోతే అత్తింటి వారిని భర్తను విచారించాలని కోర్టు తీర్పునిచ్చింది. పైగా జస్టిన్ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందని మీరే అన్నారు, ఎందుకు ఆ దిశగా విచారణ చేయలేదని పోలీసులకు తలంటింది కోర్టు. గృహహింస కేసుతో పాటు ఇతర సెక్షన్ల కింద పోలీసులు ఛార్జిషీట్ నమోదు చేశారు. మరి జస్టిన్ను హంతకుడిగా ఎలా నిరూపించాలన్నదే పోలీసుల ముందున్న సవాల్. మరి ఇలాంటి వెధవకి ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.